శ్రీకాకుళం జిల్లా పలాస నియోజకవర్గంలో గతంలో ఎన్నడూ లేని విధంగా అభివృద్ధి చెందడం చూస్తున్న పలు పార్టీల నాయకులు, కార్యకర్తలు వైసీపీ వైపు చూస్తున్నారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేదల కోసం సంక్షేమం పార్టీలకు అతీతంగా అందించడం ఒకటైతే, పలాస నియోజకవర్గం ఎన్నో ఏళ్లుగా అభివృద్ధికి దూరంగా ఉండి టీడీపీ నిర్లక్ష్యానికి గురైన విషయం తెలిసిందే. రెండు వేల పంతొమ్మిది సంవత్సరం తర్వాత పలాస ఎమ్మెల్యేగా ఒక సామాన్యుడు, వైద్యుడు, విద్యావంతులైన డాక్టర్ సీదిరి అప్పలరాజును ప్రజలు ఎన్నుకున్న తర్వాత ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా పూర్తిస్థాయిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి వైపు నడిపించారు. విద్య, వైద్య రంగంలో పలాస నియోజకవర్గం ఇప్పుడు ముందంజలో ఉంది. ప్రతి పేదవాడికి ఉన్నత విద్య, నాణ్యమైన వైద్యం ప్రభుత్వం అందించడమే లక్ష్యంగా పనిచేశారు. జగనన్న కేబినెట్లో మంత్రిగా విధులను నిర్వహించిన మంత్రి పలాస ప్రజల సమస్యలను, అవసరాలను అసెంబ్లీలో వినిపించారు. ప్రజా నాయకుడిగా గ్రామీణ ప్రాంతాలకు సైతం మౌలిక వసతులు కల్పించడంలో మంత్రి డాక్టర్ సీదిరి ముందంజలో ఉండడం చూస్తే ప్రజల పట్ల ఆయనకున్న నిబద్ధత మనకు తెలియజేస్తుందని అన్నారు. పలాస టీడీపీ మునిగిపోయిన నావ. వారసత్వ రాజకీయాల్లో అహంకార పోకడలు కలిగిన పెత్తందారీ వ్యక్తుల దగ్గర బానిసత్వం కంటే స్వేచ్ఛాయుత పాలన వైపు అడుగులు వేసి మన గ్రామాలు ప్రజాప్రభుత్వ పాలనలో అభివృద్ధి చేసుకుందామంటూ మంత్రి డాక్టర్ సీదిరి అప్పలరాజు నాయకత్వాన్ని బలపరుస్తూ ఆయనతో కలిసి పనిచేయడానికి టీడీపీ నుండి వైసీపీలో చేరిన పలాస మండలం రెంటికోట పంచాయతీ రెంటికోట గ్రామానికి చెందిన నాయకులు శనివారం వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు.
నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం, అప్పలరాజు గారి నాయకత్వం.
హలో ఏ కాకేష్ గురు, కాకేష్ సైడ్.
నాయకత్వం, అప్పలరాజు నాయకత్వం, అప్పలరాజు నాయకత్వం. జై జగన్, జై జై జగన్. నాయకత్వం.
నా తు ఒడియా కొంత సాగ.
జై జగన్, జై అప్పలరాజుకి, జై జగన్కి, జై జగన్, జై జగన్.